శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో కన్యారాశి వారి మాస ఫలితాలు. కన్యారాశి వారి కూడా అతి కష్టకాలంగా చెప్పబడేటువంటి సమయమే ఈ యొక్క ఆగస్టు మాసం. మీరు సంకల్పించిన పనులు ముందుకు వెళ్ళకపోగా ఇక అవ్వదేమో అనేటువంటి ఒక నిరాశాభావ స్థితికి చేరుకునేటువంటి పరిస్థితిని కలుగజేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొత్త ప్రయత్నాలు ప్రయత్నించకుండా ఉండడం అనేదే ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే అనవసరమైనటువంటి ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేయటం, ఇంట్లో ఫంక్షన్లు చేయటం, విన్ను విందు వినోదాలు శుభకార్యాలకి అతిగా ఖర్చు పెట్టడం, తద్వారా రుణబాధలు కలగటం, ఇవి ఎక్కువగా కనబడేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా దూర ప్రయాణాలు చేస్తే వాహన ప్రమాదాలు తప్పవు. కాబట్టి దూర ప్రయాణాలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆ ప్రయాణాలకి చేయకుండా ఉంటే మంచిది. అలాగే దైవాన్ని నమ్మండి. దైవ బలం ఈ సమయంలో మీకు చాలా చాలా అవసరం. కన్యారాశి వారు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు తదుపరి నెలలో ప్రయత్నం చేయడం అనేది విశేషమైనటువంటి సూచన. ఈ నెలలో చేసి ఆ పనులు పూర్తవ్వక భంగపడడం, బాధపడడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ప్రయత్నం చేయకుండా తదుపరి నెలలో చేసుకుంటే కొంతవరకు శుభంగా ఉంటుంది. కాబట్టి వాటిని వాయిదా వేయటం. కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి అనుకున్న దాంట్లో కూడా ఆలోచించి పదివేలు ఇరవై వేల రూపాయలు కొద్ది మొత్తంలో పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అసలు ప్రశాంతంగా ఉండడం మంచిది. లేదు పెట్టాలి చేయాలనుకున్నటువంటి వారు చిన్న చిన్న మోతాదుల్లో పెట్టుబడులు పెట్టండి. అధికంగా పెట్టి అధికంగా నష్టపోయే దానికంటే కూడాను ఈ చిన్న చిరు ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. విద్యార్థులు కూడాను అతి కష్టం మీద ఉత్తీర్ణత పాస్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అంటే మామూలుగా చదివితే కష్టపడి మామూలు కష్టపడి చదివితే పాస్ అయ్యేటువంటి అవకాశాలు కనపడలేదు. కాబట్టి చాలా దృఢంగా చదవండి, దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళండి. ఏదైనా కొత్తగా ఉద్యోగాలకు ప్రయత్నించేటువంటి వారికి కూడాను నిరాశాజనకంగానే కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి శత్రుబాధలు, స్త్రీ మూలకమైనటువంటి విరోధాలు, అంటే మగవాళ్ళకైతే ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళకైతే మగవాళ్ళ వల్ల విరోధాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తద్వారా మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. వీరిలో కూడాను సన్నగా కొంచెం సామనసాయిగా పొడుగ్గా ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఎక్కువగా నష్టం చేకూరేటువంటి అవకాశం, పొట్టిగా ఎర్రగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల కూడా ఎక్కువగా నష్టం చేకూరేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి తగిన జాగ్రత్తగా ఉండండి అట్లాంటి వ్యక్తులతో. అలాగే ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉదర సంబంధమైన, శిరో సంబంధమైన, అలాగే మన హృదయ సంబంధమైనటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి అంటే గుండె గుండె కానివ్వండి, పొట్టకు కానివ్వండి, లేదంటే శిరోబాధ తలకు కానివ్వండి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అలాగే చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యం కూడా వాటిల్లేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా సింహరాశి వారు విదేశంలో ఉండేటువంటి వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. ఇక్కడ ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా అంతంత మాత్రంగానే కనబడుతూ ఉంటుంది. మీ ఉన్నత అధికారుల దగ్గర నుంచి మన్ననలు రాకపోగా లేనిపోని అపవాదులు, అపనిందలు మీ మీద పడేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉన్నది. శత్రుత్వం మంచిది కాదు. మితంగా మాట్లాడటం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. జాగ్రత్తగా మాట్లాడండి, ఎక్కువ తక్కువలు మాట్లాడకుండా. అంతేకాకుండా కన్యారాశి వారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఈ మాసంలో పెట్టవద్దనే చెప్తాము. తద్వారా ఆర్థిక నష్టం కూడా వాటిల్లేటువంటి అవకాశం ఉంది. తదుపరి మనకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను అంతంత మాత్రంగానే కనబడుతుంది. ఏదో ముందుకు వెళ్తుంది, వెనక్కి వస్తుంది, ముందుకు వెళ్తుంది, వెనక్కి వస్తుంది అనేటువంటి ఈ ప్రయత్నంలోనే, ఈ మాత్రంలోనే ఎంతసేపటికి వ్యాపారం కూడా మందకొడిగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి వ్యాపారంలో కూడాను. ఈ కన్యారాశి వారు ముఖ్యంగా మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయటం, అలాగే కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబారు అన్నాన్ని కొంతమంది బీదలకు పంచిపెట్టడం, వాటితో పాటుగా వారికి ఏదైనా దక్షిణ నాణెం అంటే కాయిన్స్ రూపంలో ఇచ్చి కాళ్ళు కడుక్కొని ప్రతి మంగళవారం ఇలా చేయడం ద్వారా కొంతవరకు మీకు ఉండేటువంటి ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి సమస్య నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. రుణబాధల నుంచి కూడా ఈ విధంగా పరిహారం చేయండి. తప్పనిసరిగా అన్ని కార్యాలు సానుకూలంగా పూర్తవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.